హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. MK Talks ఛానల్కి స్వాగతం. జనవరి నెలలో రాశి ఫలాలు. గ్రహాల కదలికలు మార్పు వల్ల ద్వాదశ రాశులపై ప్రభావం పడుతుంది. ఈ సందర్భంగా జనవరి నెలలో ఏ రాశుల వారిపై ఎలాంటి ప్రభావం ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటగా mesharashi. mesharashi వారికి జనవరి నెలలో పనిచేసే వారికి పురోగతి లభిస్తుంది. ఈ నెలలో విజయరథంపై ముందుకు సాగుతారు. కొంచెం మానసిక క్షోభ ఖచ్చితంగా పెరుగుతుంది. అయితే మీరు జీవితంలో ఆనందం, శాంతిని అనుభవిస్తారు. మీరు ఈ నెలలో ప్రేమ సంబంధాలలో అనేక అవకాశాలను పొందుతారు. మీ ప్రేమ జీవితం ఉత్సాహంగా ఉంటుంది. ఆర్థిక పరంగా మీ పెట్టుబడులు మరింత పెరగవచ్చు. మీరు ఆరోగ్యంపై శ్రద్ధ వహించాల్సిన అవసరం కూడా ఉంది. ఎలాంటి చర్చ అయినా మీ ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావాలను కలిగిస్తుంది. మీ కుటుంబంలో ఆనందం, సామరస్యం ఉంటుంది. మీ పరస్పర ప్రేమ బలపడుతుంది. జనవరి నెలలో ప్రయాణాల వల్ల ఇబ్బందులు పెరగవచ్చు. జనవరి చివరిలో మనసు చంచలంగా ఉంటుంది. తర్వాత వృషభ రాశి. జనవరి నెలలో ఉద్యోగులకు కార్యాలయంలో పురోగతి లభిస్తుంది. మీరు కొత్త ప్రాజెక్టులో విజయం సాధిస్తారు. ఆరోగ్యంలో చాలా మెరుగుదల ఉంటుంది. మాతృమూర్తి సహాయంతో మీరు మంచి అనుభూతి చెందుతారు. ప్రేమ సంబంధాలలో పరస్పర ప్రేమ పెరుగుతుంది. మీ ప్రేమ జీవితానికి సంబంధించిన కొన్ని నిర్ణయాలు మిమ్మల్ని కొంత గందరగోళానికి గురి చేస్తాయి. ఈ నెలలో ప్రయాణాల ద్వారా విజయం సాధిస్తారు. జనవరి నెలలో మీ కుటుంబంతో కొంచెం కఠినంగా ఉంటారు. ఆర్థిక ఖర్చులు కూడా ఎక్కువగా పెరిగే అవకాశం ఉంది. ఈ నెలాఖరులో మీ పరిస్థితి క్రమంగా మెరుగుపడుతుంది. మిథున రాశి. ఈ రాశి వారికి జనవరి నెలలో పని రంగంలో పురోగతి లభిస్తుంది. స్త్రీ సహాయంతో మీ ప్రాజెక్టులు విజయవంతమవుతాయి. ప్రేమ సంబంధంలో మీరు సంభాషణ ద్వారా విషయాలను పరిష్కరించుకున్నప్పుడే పరస్పర ప్రేమ పెరుగుతుంది. ఆరోగ్య సమస్యలు పెరగొచ్చు. మీ మనసులో భావోద్వేగంగా ఉంటుంది. ఈ నెలలో మీ కుటుంబ విషయాలలో మిశ్రమ ఫలితాలు వస్తాయి. మరోవైపు మీ ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉంది. దీనిపై దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఈ మాసంలో ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది. లేకుంటే ఇబ్బందులు పెరగొచ్చు. జనవరి చివరిలో ఆహ్లాదకరమైన అనుభవాలు పెరగొచ్చు. మీరు కొన్ని సానుకూల వార్తలు అందుకోవచ్చు. తర్వాత కర్కాటక రాశి. ఈ రాశి వారికి జనవరి నెలలో పురోగతి లభిస్తుంది. మీ ప్రాజెక్టులు విజయపదంలో ముందుకు సాగుతాయి. ఆర్థిక విషయాలలో సమయం అనుకూలంగా ఉంటుంది. పెద్దల ఆశీర్వాదంతో ఆర్థిక లాభాలు ఉంటాయి. ఈ నెలలో మీ కుటుంబ సభ్యులతో కలిసి ఆహ్లాదకరంగా గడుపుతారు. మీరు చాలా కాలంగా వెళ్ళాలనుకున్న ప్రదేశానికి వెళ్ళవచ్చు. ప్రయాణాలలో విజయం సాధిస్తారు. ప్రేమ సంబంధాలలో రొమాంటిక్గా ఉంటుంది. ఆరోగ్యం విషయంలో చాలా కష్టపడాల్సిన అవసరం అయితే ఉంది. అప్పుడే జనవరిలో చివరిలో కొంత మెరుగైన ఫలితాలు వస్తాయి. కష్టపడి పనిచేసి తన జీవితంలో ఒక స్థానాన్ని సాధించిన వ్యక్తి మద్దతు మీకు లభిస్తుంది. సింహరాశి. ఈ రాశి వారికి జనవరి నెలలో ఆర్థిక పరంగా మెరుగ్గా ఉంటుంది. మీ సంపద పెరుగుదలకు శుభ అవకాశాలు ఉంటాయి. పెట్టుబడుల నుంచి గణనీయమైన ప్రయోజనాలు ఉంటాయి. ప్రేమ సంబంధాల్లో సమతుల్యతను కాపాడుకోవడం ద్వారా మీ జీవితంలో ముందుకు సాగితే జీవితం సంతోషంగా ఉంటుంది. పనిలో ఉన్న విషయాలను చర్చల ద్వారా పరిష్కరించుకుంటే మంచిది. ఈ నెలలో మీ ఆరోగ్యంలో చాలా మెరుగుదల ఉంటుంది. మీ ఫిట్నెస్ చెక్కు చెదరకుండా ఉంటుంది. మీరు జనవరి నెలలో చేసే ప్రయాణంలో కూడా మంచి విజయం సాధిస్తారు. కుటుంబంలో కొన్ని వార్తలు వచ్చిన తర్వాత మీరు విచారంగా ఉండవచ్చు. జనవరి చివరిలో మీరు చాలా రిలాక్స్గా ఉంటారు. దీంతో మీ మనసు చాలా సంతోషంగా ఉంటుంది. కన్యరాశి. ఈ రాశి వారిలో ఉద్యోగులకు జనవరి నెలలో కార్యాలయంలో పురోగతి ఉంటుంది. సమాజంలో మీకు గౌరవం పెరుగుతుంది.
భాగస్వామ్యంతో చేసిన ప్రాజెక్టులు మీకు విజయానికి బాటలు వేస్తాయి. ఆర్థిక విషయాలలో ఈ నెలలో ఖర్చులు ఎక్కువగా ఉండొచ్చు. మీ పెట్టుబడులపై శ్రద్ధ వహించాలి. January రెండో భాగంలో మీరు అకస్మాత్తుగా శాంతిని పొందడం ప్రారంభిస్తారు. కుటుంబ సభ్యులతో కలిసి చేసే యాత్రలు ఆనందాన్ని కలిగిస్తాయి. January చివరిలో మీరు జీవితంలో చాలా రిలాక్స్గా ఉంటారు. ఈ కాలంలో మీ మనసు చాలా ఉల్లాసంగా ఉంటుంది. తులారాశి. January నెలలో తులారాశి ఉద్యోగులకు కార్యాలయంలో పురోగతి ఉంటుంది. సమాజంలో మీకు గౌరవం పెరుగుతుంది. కుటుంబంలో పరస్పర ప్రేమ పెరుగుతుంది. మీకు ఏదైనా సమస్య వస్తే కుటుంబ సభ్యులు సహాయం చేయొచ్చు. మీ యాత్రలు మధురమైన జ్ఞాపకాలతో నిండిపోతాయి. ఆర్థిక విషయాలలో కూడా కొంత చిరాకు పెరగవచ్చు. దయచేసి దీనిపై కూడా శ్రద్ధ వహించండి. ఆరోగ్యంలో సమస్యలు ఎదురవుతాయి. స్త్రీ ఆరోగ్యం గురించి మరింత ఆందోళన ఉంటుంది. ప్రేమ సంబంధంలో కొత్త ప్రారంభం గురించి మనసులో కొంత ఆందోళన ఉంటుంది. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి January నెలలో మీ ప్రేమ సంబంధాలకు అనుకూలంగా ఉంటుంది. మీకు పరస్పర ప్రేమ పెరుగుతుంది. ఉద్యోగులకు కార్యాలయంలో మిశ్రమ ఫలితాలు వస్తాయి. మీరు సంభాషణ ద్వారా కొన్ని సమస్యలను పరిష్కరించుకోవచ్చు. ఆర్థిక విషయాలలో భాగస్వామ్యంతో చేసిన పెట్టుబడులు లాభాలను ఇస్తాయి. అకస్మాత్తుగా ఎక్కువ ఖర్చులుంటాయి. ఈ నెలలో మీ కుటుంబానికి సంబంధించిన రెండు నిర్ణయాలు మిమ్మల్ని కొంత గందరగోళానికి గురి చేస్తాయి. కానీ మీ అంతర్దృష్టిని అనుసరించి నిర్ణయాలు తీసుకుంటే మీరు మంచి ఫలితాలను అయితే పొందుతారు. ఈ నెలాఖరులోగా మీ మాటలకు కట్టుబడి ఉంటే మంచిది. ధనుసు రాశి. ఈ రాశి వారిలో ఉద్యోగులకు కార్యాలయంలో పురోగతి లభిస్తుంది. మీ జీవితంలో ఆనందం, శ్రేయస్సు పెరుగుతాయి. ఈ నెలలో మీ వ్యాపార పర్యటనలు మీకు శుభ ఫలితాలను తెస్తాయి. ప్రేమ సంబంధాలలో పెద్దల ఆశీర్వాదంతో మీరు జీవితంలో శాంతిని అనుభవిస్తారు. ఆరోగ్యంలో కూడా క్రమంగా పెరుగుదల ఉంటుంది. కుటుంబ విషయాలలో మీ సోమరితనం మీకు కష్ట సమయాలను తెస్తుంది. ఆర్థిక విషయాలలో చేసిన వాగ్దానాలు నెరవేరవు. కానీ మీరు మీ పెట్టుబడుల గురించి చాలా అప్రమత్తంగా ఉంటారు. వాటిని మెరుగుపరచడంలో కూడా చాలా బిజీగా ఉంటారు. ఈ మాసంలో ప్రయాణాలలో మీ అభిప్రాయాన్ని బహిరంగంగా తెలియజేస్తే మంచిది. January చివరిలో మనసు చంచలంగా ఉంటుంది. మకర రాశి. ఈ రాశి వారిలో ఉద్యోగులకు కార్యాలయంలో పురోగతి లభిస్తుంది. సమాజంలో మీకు గౌరవం కూడా పెరుగుతుంది. ఆర్థిక విషయాలలో క్రమంగా పెరుగుదల ఉంటుంది. ప్రేమ సంబంధాలు పరస్పర ప్రేమ బలపడుతుంది. స్త్రీ సహాయంతో ప్రేమ జీవితంలో శాంతి ఉంటుంది. ఆర్థిక విషయాలలో సంపద క్రమంగా పెరుగుతుంది. ఈ నెల మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీరు మంచి అనుభూతి చెందుతారు. మీ ప్రయాణాలు విజయవంతం కావడానికి నెలలో మీరు ఒక మహిళ నుండి సహాయం పొందవచ్చు. కుటుంబంలో ఏదైనా కొత్త ప్రారంభం గురించి మీరు విచారంగా ఉంటారు. ఈ నెలాఖరులో ఆత్మీయులతో పరస్పర దూరం పెరిగి మనసు చంచలంగా ఉంటుంది. కుంభరాశి. January నెలలో కుంభరాశి వారికి ఆరోగ్యపరంగా మెరుగ్గా ఉంటుంది. ఈ నెల నుండి కొన్ని కొత్త ఆరోగ్య కార్యకలాపాల పట్ల ఎక్కువ మొగ్గు చూపుతారు. కుటుంబంలో మీ పరస్పర ప్రేమ పెరుగుతుంది. మీ మనసులో ఆనందం, శాంతిని అనుభవిస్తారు. పని రంగంలో కొన్ని కొత్త ప్రాజెక్టుల గురించి మనసు ఆందోళన చెందుతుంది. కానీ ఇతర ప్రాజెక్టులు విజయవంతం అవుతాయి. ఈ కాలంలో మీరు శుభవార్తలు కూడా వింటారు. ప్రేమ సంబంధాలలో పిల్లలకు సంబంధించిన సమస్యలు కూడా పెరుగుతాయి. కొన్ని వార్తలు వచ్చిన తర్వాత మీరు బాధపడవచ్చు. ఈ మాసంలో ప్రయాణాల వల్ల ఇబ్బందులు పెరుగుతాయి. January నెలాఖరులో వేడుకలకు అనుకూలమైన అవకాశాలు ఏర్పడతాయి. దీంతో మీ మనసు సంతోషంగా ఉంటుంది.
మీనరాశి. జనవరి నెలలో ఈ రాశి వారికి ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలు వస్తాయి. పెద్దల సహకారంతో మీ సంపద పెరుగుతుంది. పని రంగంలో కూడా ఆకస్మిక ప్రయోజనాలు ఉంటాయి. ప్రేమ సంబంధంలో పరస్పర ప్రేమ బలంగా మారుతుంది. ఈ కాలంలో మీ మనసు సంతోషంగా ఉంటుంది. ఈ మాసంలో మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. జనవరి నెల మీ కుటుంబ విషయాలలో హెచ్చుతగ్గులకు నెలకొంటాయి. కొందరు పెద్దవారి వల్ల ఇబ్బందులు పెరగవచ్చు. జనవరి చివరిలో మీకు శుభ యాదృచ్ఛికలు రాబోతున్నాయి. మీకు జీవితంలో గౌరవం కూడా పెరుగుతుంది. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.